ప్రతి దగ్గర కూడా ఇటువంటి సందర్భాలు పునరావృతం అవుతుంది. ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు, ఇటీవల డుమ్రిగూడలో డెబ్బై మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. అదేవిధంగా గిరిజన ప్రాంతం ప్రతి దగ్గర కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజన విద్యార్థుల ఆరోగ్యం పట్ల ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం మనం అంతా కూడా గమనిస్తున్నాం, మనం అంతా కూడా చూస్తున్నాం. ఈరోజు నిజంగా గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదు సంవత్సరాల పరిపాలనలో విద్యా వ్యవస్థను ఏ రకంగా పెద్దపీట వేశారో మనందరికీ కూడా తెలుసు. నాడు నేడు కింద ఏదైతే బిల్డింగ్స్ ఉందో అన్నీ కూడా కొత్త బిల్డింగ్స్ కట్టించడమే కాకుండా ఏదైతే పాత బిల్డింగ్లు అన్నీ కూడా పడగొట్టి కొత్త బిల్డింగులు కట్టించడం, పాఠశాలలంతా కూడా రంగులు వేయించడం వంటి కార్యక్రమాలు చేసి ప్రతి పేద విద్యార్థి కూడా ఉన్నత విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో రకరకాల సంస్కరణలు ఆ రోజు తీసుకొస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంతా కూడా గాలి కుదిలేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కేవలం జీకే వీధిలో నూట ఎనభై ఎనిమిది స్కూల్స్ ఉంటే సుమారుగా నలభై స్కూల్స్లో ఈరోజు కూడా టీచర్స్ లేరంటే నిజంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి ఈరోజు నెలకొనుంది. మనం చూస్తున్నాం మన గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు ఇవన్నీ కూడా పట్టనట్టు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో మనం అంతా కూడా ఈరోజు చూస్తున్నాం, కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. నిజంగా అమ్మ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు గుమ్మడి సంధ్యారాణి గారు, మీకు ఒకటే అడుగుతున్నాం, మీరు గిరిజన సంక్షేమ శాఖకు మంత్రిగా ఉండి ఈ గిరిజనుల ఆరోగ్యం కానీ అలాగే విద్య వైద్యం గురించి మీరు ఎంత గాలి వదిలేసినటువంటి పరిస్థితి ఉందో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఉదాహరణకి ఇగో ఇది ఇదే కాదు, ఇక్కడేమో ఈరోజు ముప్పై ఒక్క మంది పిల్లలు ఈరోజు ఈ కలుషిత ఆహారం తిని ఈరోజు అస్వస్థకు గురైనటువంటి పరిస్థితి, ఈరోజు హాస్పిటల్లో మంచం పట్టినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇవన్నీ కూడా మీరు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా మీరు అసలు గిరిజనులు ఎలా పోయినా పర్వాలేదు, నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి నా కడుపు నిండిపోతే చాలు, లేదంటే నా జేబు నిండిపోతే చాలనే చందంగా మీరు ఈరోజు వ్యవహరిస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా గిరిజనుల సంక్షేమానికి మీరు పట్టించుకోవాలి. మీరు ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా ఖచ్చితంగా మేము పడుతున్నటువంటి కష్టాలు, మా గిరిజనులు పడుతున్నటువంటి కష్టాలని ఖచ్చితంగా మీరు దృష్టి సాధించాలని చెప్పి మిమ్మల్ని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు ఒకటే గమనించాలి, ఈరోజు ఒక గుడికి వెళ్ళినా చనిపోతున్నారు, అలాగే బడికి వెళ్ళినా సరే చనిపోతున్నారు. ఈరోజు అంటే ఎక్కడికి వెళ్ళినా సరే, బస్ ఎక్కాలన్నా సరే ఈరోజు భయపడుతూ బస్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒకటే నేను తెలియజేస్తున్నాను, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు అలాగే ఈ పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు, వీళ్ళు ఏ మాత్రం కూడా కనీసం ఫోటోలకి పోజులు ఇవ్వడం తప్ప ఇంకేమీ చేయట్లేదు. ఈరోజు గిరిజన ప్రాంతంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి ఆ రోడ్లు కానీ అలాగే భవనాలు కానీ ఈరోజు అదే ఈరోజు మేము వచ్చి మేమే చేస్తున్నామని చెప్పేసి అని ఈరోజు గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి ఇల్లులు కూడా నిన్న శంకుస్థాపనలు చేసి మేమే ఇచ్చేసామని చెప్పేసినటువంటి పరిస్థితులు కూడా ఈరోజు ఉంది. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను ఒకటే అడుగుతున్నాను, ఈ ఏదైతే వీళ్ళు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నీ కూడా మీరు ఒకసారి తెలుసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.